వేల కోట్ల ఆస్తులు, నూట యాభైకి పైగా సినిమాలు, ఇంటి నిండా స్టార్ హీరోలు. ఇవి మెగాస్టార్ చిరంజీవి తన నలభై ఏడు సంవత్సరాల కెరియర్ సాధించినవి. మెగాస్టార్ అంటే తెలుగు ప్రేక్షకులకి ఒక ఎమోషన్, ఒక ఎఫెక్షన్. ఒకప్పుడు ఈయన ఇండియాలోనే హయ్యెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ అంటేనే అర్థం చేసుకోండి ఆ రోజుల్లో మెగాస్టార్ క్రేజ్ ఏంటో. అయితే ఇంత క్రేజ్ అండ్ అంత ఆస్తి ఉన్న మెగాస్టార్ తన సొంత చెల్లెలిని హాస్పిటల్ ట్రీట్మెంట్కి డబ్బులు లేక ఆమెను కాపాడుకోలేకపోయాడు. ఏంటి, ఆయన ఇద్దరు చెల్లెలు బానే ఉన్నారు కదా, వాళ్ళకి ఏం కాలేదు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నేను చెప్పబోతుంది వాళ్ళ గురించి కాదు, వాళ్ళకన్నా ముందు పుట్టిన మరో చెల్లి గురించి. అయితే అసలు ఎవరావిడ, అసలు ఆమెకు అసలు ఏమైంది, చిరంజీవి గారు ఆమెను ఎందుకు కాపాడలేకపోయారు, ఆ కష్టకాలంలో చిరంజీవి గారి కుటుంబాన్ని ఆదుకుందెవరు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన సడన్ గా ఈ విషయాన్ని బయట పెట్టడానికి కారణమేంటి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో చిరంజీవి గారి మూడో చెల్లి గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే happy birthday to Chiranjeevi sir. మనం చూస్తున్న స్టార్ హీరోలందరూ కూడా ఇండస్ట్రీలో ఎంతో కష్టపడితేనే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఆ రోజుల్లో పడ్డ కష్టమే ఈ రోజు వాళ్ళని స్టార్స్ని చేసింది. అలా కష్టపడి పైకి వచ్చిన స్టార్స్లో మనకి ముందుగా గుర్తొచ్చే వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారంటే ఏంటో, ఆయన ఎంత కష్టపడి ఈ రోజు ఈ పొజిషన్కి వచ్చారో మనందరికీ తెలుసు. అయితే ఆయన రీసెంట్గా ఒక ఈవెంట్కి హాజరు కాగా అక్కడ తన జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తూ ఆయనకో చెల్లి ఉండేదని, ఆమె తన చిన్నతనంలోనే చనిపోయిందని చెప్తూ ఆయన ఎంతో ఎమోషనల్ అయ్యారు. అలాగే అది విన్న అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంతటి మెగాస్టార్ జీవితంలో అంత బాధ దాగుందా అని ఎంతో బాధపడ్డారు. ఎందుకంటే అసలు చిరంజీవి గారికి ఇప్పుడు ఉన్న వాళ్ళు కాకుండా రమణ అని మరో చెల్లెలు ఉందని, ఆమె గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయిందని ఎవ్వరికీ తెలీదు. మొదటిసారి ఆయన దీని గురించి బయట మాట్లాడారు. ఇక వివరాల్లోకి వెళ్తే చిరంజీవి గారికి ఇప్పుడున్న తమ్ముళ్ళు చెల్లెలతో పాటు రమణ అని మరో చెల్లెలు ఉండేది. అలాగే ఆయన తల్లి అంజమ్మ గారికి అంతకుముందే గర్భస్రావం కారణంగా ముగ్గురు పిల్లలు చనిపోయారు. ఇక చెల్లెలు రమణకి రెండున్నరేళ్లు వచ్చేటప్పటికి ఆమెకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. అప్పటికి చిరంజీవి గారు ఆరో ఆరో తరగతి చదువుతున్నారు. ఇక ఆయన తండ్రి పోలీస్ కానిస్టేబుల్ కావడంతో ఆయన ఎక్కువగా క్యాంపులకు వెళ్తూ ఉండేవారు. దాంతో ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత అంతా అంజనమ్మ గారే చూసుకునేవారు. ఇక ఆ రోజుల్లో బ్రెయిన్ ట్యూమర్కి సరైన వైద్యం ఎక్కడా లేదు. ఒకవేళ ఉన్నా అందుకు తగ్గ డబ్బు, స్తోమత చిరంజీవి గారి కుటుంబానికి లేవు. దాంతో చెల్లెలకి ఏవో హాస్పిటల్స్లో దొరికే మందులతో అలా నెట్టుకు వస్తూ ఉండగా ఒకరోజు ఆమె తీవ్ర అస్వస్థకు గురైంది. దీంతో చిరంజీవి గారు తన తల్లి అంజనమ్మతో కలిసి చెల్లెని దగ్గరలోని ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయితే అక్కడ రెండు రోజులు ట్రీట్మెంట్ తర్వాత ఆ పాప చనిపోయింది. దాంతో అంజనమ్మ గారు ఎంతో బాధపడగా ఆమెకి తోడుగా చిరంజీవి గారు హాస్పిటల్లోనే ఉన్నారు. చిరంజీవి నాన్నగారు ఆ టైంలో వేరే ఊర్లో ఉండడం, ఆయన ఉన్న ఆఫీస్కి ఫోన్ చేసినా కలవకపోవడంతో ఆయనకు విషయం తెలియలేదు. దాంతో చెల్లెలి శవాన్ని హాస్పిటల్ నుండి ఎలా తీసుకెళ్లాలో చిరంజీవి గారికి అర్థం కాలేదు. ఇక ఆ తర్వాత అంజనమ్మ గారు ఒక రిక్షా మాట్లాడగా అందులోనే ఆ పాప శవాన్ని ఇంటికి తీసుకెళ్లారు. అలా ఇంటికి తీసుకెళ్లగా ఆ చిన్న పాప శవాన్ని చూడగానే అందరూ ఏడవడం మొదలుపెట్టారు. ఇక ఆమె అంత్యక్రియలు ఎలా చేయాలని అంజనమ్మ గారు ఇబ్బంది పడుతూ ఉండగా ఆపదలో ఆపద్బాంధవుల్లా పక్కింటి వాళ్ళు ముందుకొచ్చారు. అంజనమ్మ గారితో ఎంతో స్నేహంగా ఉండే పక్కింటి ముస్లిం కుటుంబం ఆ పాప అంత్యక్రియలకి సాయం చేసింది. అలా కొన్ని రోజుల తర్వాత ఇంటికి వచ్చిన తండ్రి విషయం తెలుసుకుని కూతుర్ని చివరి చూపు కూడా చూసుకోలేకపోయానని కుమిలి కుమిలి ఏడ్చారు. మా చెల్లి శవాన్ని రిక్షాలో ఇంటికి తీసుకెళ్లిన రోజు నాకు ఇంకా గుర్తుంది. ఆ రోజు మా అమ్మ ఎంత బాధపడిందో నాకు మాత్రమే తెలుసు. అయినా ఎన్ని బాధలున్నా మా అమ్మ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంది. అందుకే ఈ రోజుకి నాకు మా అమ్మ అంటే చచ్చేంత ఇష్టం. నాకే కాదు మా తమ్ముళ్ళు చెల్లెలకు కూడా. అందుకే వాళ్ళంతా ప్రతిరోజు మా ఇంటికొచ్చి అమ్మతో కాసేపు మాట్లాడెళ్తూ ఉంటారని ఓ ఈవెంట్లో చిరంజీవి గారు చెప్పగా, మనం చొక్కాలు చించుకొని విజిల్స్ వేసిన చిరంజీవి గారి లైఫ్లో ఇంత బాధ దాగుందా అని ఎంతో మంది ఆయన అభిమానులు కూడా బాధపడుతున్నారు. ఇక మెగాస్టార్ బయోగ్రఫీ చూసుకుంటే, కొణిదెల చిరంజీవి ఆగస్టు ఇరవై రెండు పంతొమ్మిది వందల యాభై ఐదున పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులోని కొణిదెల వెంకట్రావు అంజనాదేవి దంపతులకి ప్రథమ సంతానంగా పుట్టారు. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు నాగబాబు, పవన్ కళ్యాణ్, ఇద్దరు చెల్లెళ్ళు మాధవి, విజయదుర్గ. తండ్రి పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేసేవారు. ఆయనకి ఉద్యోగరీత్యా రాష్ట్రంలో పలు ప్రాంతాలకి బదిలీ అవుతూ ఉండేవారు. చిరంజీవి బాల్యంలో కొంతకాలం తాతయ్య దగ్గర కూడా పెరిగారు. నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి, మొగల్తూరులో ఆయన విద్యాభ్యాసం సాగింది. చిరంజీవి తన స్కూల్ ఎడ్యుకేషన్ని ఒంగోలులో పూర్తి చేశారు. ఇంటర్ విద్యను ఒంగోలులో ఉన్న సిఎస్ఆర్ శర్మ కాలేజీలో చదివారు. ఆ తర్వాత నర్సాపురంలోని ప్రముఖ కళాశాల వైఎన్ కాలేజ్లో ఆయన డిగ్రీ పూర్తి చేశారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు చిరంజీవి ఎన్సీసీలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో న్యూఢిల్లీలో జరిగిన పెరేడ్లో కూడా పాల్గొన్నారు. సినిమాలంటే ఆయనకి చిన్నతనం నుంచి చాలా ఇష్టం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చివరికి చెన్నై వెళ్లి అక్కడ నటనలో శిక్షణ కోసం మద్రాస్ ఇన్స్టిట్యూట్లో కూడా చేరారు. అక్కడి నుంచి ఆయన లైఫ్ టర్న్ అయింది. చెన్నైలోని ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి డిప్లొమా పొందిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాది రాళ్ళు సినిమా చిరంజీవి నటించిన మొదటి సినిమా. కానీ ప్రాణం ఖరీదు అనే సినిమాలో కూడా అప్పటికే నటించారు. ఇది ముందా విడుదలైంది. మొదటిసారి నిర్మాత జయకృష్ణ ద్వారా చిరంజీవికి అందిన పారితోషికం ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు.
తర్వాత మన ఊరి పాండవులు, మోసగాడు, రాణి కాసుల రంగమ్మ, ఇది కథ కాదు వంటి సినిమాల్లో చిన్న పాత్రలు, విలన్ పాత్రలు పోషించారు. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ సినిమాతో చిరంజీవి హీరోగా నిలదొక్కున్నారు. చంటబ్బాయి, ఛాలెంజ్, శుభలేఖ చిత్రాల్లో వివిధ తరహా పాత్రల్లో మెప్పించి మంచి గుర్తింపు పొందారు. గ్యాంగ్ లీడర్ సినిమా చిరంజీవికి బలమైన మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల్లో రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు వంటి వినోదాత్మక చిత్రాలు, స్వయం కృషి, రుద్రవీణ, ఆపద్బాంధవుడు వంటి సున్నితమైన పాత్రలతో వచ్చిన సినిమాల్లో కూడా నటించారు. తెలుగు సినిమా రంగంలో చిరంజీవిని మొదట యాక్షన్ డాన్స్ మాస్ హీరోగా చెప్పుకోవచ్చు. పసివాడి ప్రాణం చిత్రం ద్వారా తెలుగు తెరపై మొట్టమొదటిసారిగా బ్రేక్ డాన్స్ చేసిన ఘనత చిరంజీవికి దక్కుతుంది. దక్షిణాది హీరోల్లో డాన్స్ చేయడంలో గొప్ప పేరు సంపాదించిన మొదటి హీరో చిరంజీవి. పంతొమ్మిది వందల తొంభై దశకం చివరిలో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి, హిట్లర్, చూడాలని ఉంది సినిమాలు మంచి విజయాలు సాధించాయి. తమిళ చిత్రం అవర్గల్ తెలుగు రీమేక్లో తమిళంలో రజనీకాంత్ పోషించిన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చిరంజీవి ఎనిమిది చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత సంవత్సరంలో పద్నాలుగు చిత్రాలు చేశారు. అంత బిజీగా మారిపోయారు చిత్రసీమలో. పంతొమ్మిది వందల తొంభై రెండులో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి నటించిన ఘరానా మొగుడు చిత్రం పది కోట్ల రూపాయలు పైగా వసూలు సాధించింది. తొలి తెలుగు చిత్రంగా రికార్డు ఎక్కింది. ఈ సినిమాలతో చిరంజీవి భారతదేశంలో అత్యధిక పారితోషికం అందుకున్న నటుడిగా పేరు సంపాదించారు. బాలీవుడ్ హీరోలకు కూడా రాని రెమ్యునరేషన్ ఆయనకి దక్కింది. చిరంజీవి బాలీవుడ్లో నటించిన ప్రతిబంధ్, ఆజ్ కా గూండా, రాజ్ చిత్రాలకి మంచి పేరొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో చిరంజీవి నటించిన ఆపద్బాంధవుడు చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా రెండోసారి నంది బహుమతి, ఫిలింఫేర్ తెలుగు బహుమతులు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సిపాయి అనే కన్నడ సినిమాలో అతిథి పాత్ర పోషించారు మెగాస్టార్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన అత్తకి యముడు అమ్మాయికి మొగుడు చిత్రం తమిళంలో ముప్పై మాప్పిల్లైగా తెరకెక్కింది. ఇందులో రజనీకాంత్ కథానాయకుడిగా కనిపిస్తే చిరంజీవి అతిథి పాత్రలో నటించారు. ఆ తర్వాత ముఠామేస్త్రి, వరుసగా ముగ్గురు మొనగాళ్ళు, అల్లుడా మజాకా చిత్రాలు విజయాలు సాధించాయి. హిట్లర్ మాస్టర్, బావగారు బావున్నారా, చూడాలని ఉంది, స్నేహం కోసం ఇలా అన్ని వరుస హిట్లు అందుకున్నారు. స్నేహం కోసం చిత్రంలో నటనకు గాను ఐదోసారి ఫిలింఫేర్ పురస్కారం కూడా అందుకున్నారు. అంతేకాదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చిరంజీవి దుషాన్ గార్సీ దర్శకత్వంలో రమేష్ కృష్ణమూర్తి నిర్మాతగా ఓ హాలీవుడ్ చిత్రంలో నటించాల్సి ఉంది. దీన్ని తెలుగు మూల చిత్రానికి సురేష్ కృష్ణ దర్శకత్వం వహించారు. The return of the thief of Baghdad అని పేరు పెట్టిన ఈ చిత్రం కొన్ని కారణాలతో అయితే ఆగిపోయింది. లేకపోతే హాలీవుడ్ సినిమాల్లో కూడా నటించేవారు మెగాస్టార్. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో తర్వాత అన్నయ్య చిత్రం విజయం సాధించారు. ఇక రాజకీయంగా ఆయన ఎంట్రీ చూసినట్లయితే రెండు వేల ఎనిమిది ఆగస్టు పదిహేనున తన రాజకీయ ప్రవేశ విషయంపై పత్రికాముఖంగా ప్రకటన విడుదల చేశారు. పేదలకి అనుకూలమైన విధానాలు, సామాజిక న్యాయం తమ పార్టీ ముఖ్య ఆశయాల్ని చెప్పారు. ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఎనిమిదిన మదర్ తెరిసా జయంతి రోజు తిరుపతిలోని అవిలాల చెరువు మైదానంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు మెగాస్టార్. ఆ సమయంలో ప్రజారాజ్యం అనే పార్టీని పతాకాన్ని ఆవిష్కరించారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ రెండు వందల తొంభై ఐదు స్థానాల్లో పోటీ చేసింది. కానీ పద్దెనిమిది స్థానాలనే గెలుచుకుంది. చిరంజీవి పాలకొల్లు, తిరుపతి రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో పోటీ చేశారు. అయితే తిరుపతి నుంచి గెలిచారు. సొంత ప్రాంతం పాలకొల్లులో ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఆరో తేదీన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. రెండు వేల పన్నెండు ఏప్రిల్ మూడున చిరంజీవి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకి నామినేట్ అయ్యారు. భారత ప్రభుత్వంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా స్వతంత్ర హోదాగా ఆనాడు పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ రెండున ఆయన రాజ్యసభ ఎంపీగా పదవీ విరమణ చేశారు. అయితే సమకాలీన రాజకీయాలతో ఇమడలేక రాజకీయాలకి పూర్తిగా స్వస్తి చెప్పి తిరిగి సినిమాల్లో నటిస్తున్నారు. అయితే చిరంజీవికి ఇద్దరు కుమార్తెలు సుస్మిత, శ్రీజ, ఒక కుమారుడు రామ్ చరణ్ తేజ్. రామ్ చరణ్ కూడా సినీ నటుడు, నిర్మాత, అలాగే హీరోగా కొనసాగుతున్నారు, మనందరికీ తెలుసు. చిరంజీవి తమ్ముడు నాగేంద్రబాబు సినిమా నిర్మాత, నటుడు, జనసేన పార్టీలో కీలక నాయకుడు. మరో సోదరుడు పవన్ కళ్యాణ్, ఆయన నటుడు, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు, ఇప్పుడు మన ఏపీకి డిప్యూటీ సీఎం. చిరంజీవి బావ అల్లు అరవింద్, ఆయన ప్రముఖ సినీ నిర్మాత. అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్, అల్లు శిరీష్ వీరిద్దరూ కూడా సినిమా హీరోలే. నాగేంద్రబాబు కుమారుడు వరుణ్ తేజ్ ప్రముఖ హీరో. ఇక కుమార్తె నిహారిక హీరోయిన్ గా చేసింది. చిరంజీవి మేనల్లుడు సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్. ఇక చిరంజీవి అల్లుడు శ్రీజ, మాజీ భర్త కళ్యాణ్ దేవ్ కూడా హీరోగా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి సమాజ సేవలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ గురించి చూస్తే హైదరాబాద్ లో Chiranjeevi blood bank, eye bank ద్వారా సేవలు చేస్తున్నారు ఆయన. చిరంజీవి అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ని స్థాపించారు. Chiranjeevi blood bank, Chiranjeevi eye bank ఈ ట్రస్ట్ నడుపుతున్న ముఖ్య సేవా సౌకర్యాలు రాష్ట్రంలో అత్యధికంగా నేత్రదానం, రక్తదానం సాగిస్తున్న సంస్థలుగా గుర్తింపు పొందాయి. అభిమానుల ఉత్సాహాన్ని, సేవా దృక్పథాన్ని పెద్ద ఎత్తున సమాజ సేవ కార్యక్రమాలకి మళ్లించడం ఈ ట్రస్టులు సాధించిన ఘన విజయం అని చెప్పాలి. నేత్రనిధి ద్వారా మరణించిన దాతల నుంచి సేకరించిన పదిహేను వందలకు పైగా జతల కళ్లతో మూడు వేల మంది కంటి చూపు రప్పించారు. వీరి రక్తదానం వల్ల రాష్ట్రంలో సుమారు ఎనభై వేల మంది ప్రాణాల్ని రక్షించారు. చిరంజీవికి ఫోటోగ్రఫీ అంటే కూడా చాలా ఇష్టం. చిన్నతనంలో కెమెరా కొనుక్కోవడం కుదరలేదట. సినిమాల్లోకి వచ్చాక ఫోటోగ్రఫీ కోరికను తీర్చుకున్నారు. అలాగే చిరంజీవికి మెదడుకి పదును పెట్టే అబాకస్, సుడోకు లాంటి పజిల్ గేమ్స్ అంటే కూడా చాలా ఇష్టం. చెస్ అన్నా కూడా చాలా ఇష్టపడతారు.
సినిమాల్లో చిరంజీవికి అత్యంత ఇష్టమైన పాట రుద్రవీణలోని పాటలట. ఆయనే కాదు, సతీమణి సురేఖకు కూడా పాటలంటే ఇష్టం. చిరంజీవి డాన్సులకే కాకుండా ఫైట్స్ కూడా పెట్టింది పేరు. ఇక మెగాస్టార్ చిరంజీవి ఆస్తుల గురించి చూసినట్లయితే దేశంలో చెప్పుకోవాలంటే హీరోల్లో ధనవంతుల్లో టాప్ త్రీలో ఉంటారు చిరంజీవి. ఆయన చాలా ముందు చూపు కలిగిన వ్యక్తి, ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తపరుడు అని అంటారు. ఇండస్ట్రీలో ఎవరికీ లేని పెద్ద భవంతి చిరు సొంతం. తన అభిరుచికి తగిన విధంగా హైదరాబాద్లో సొంత ఇంటిని నిర్మించుకున్నారు. సుమారు ఏడాది సమయం దీనికి కేటాయించారట. దీని విలువ సుమారు వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకే ఉంటుందని ఇన్సైడ్ టాక్. కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడే కలుస్తూ ఉంటారు. ఆయన దగ్గర ఉన్న కార్లు కూడా చాలా ఖరీదైనవి. సుమారు ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయల వరకు విలువైన కార్లుంటాయట. రోల్స్ రాయిస్ ఫాంటమ్ ఆయన ఎక్కడికెళ్ళినా అదే కారులో వెళ్తారు. సుమారు పన్నెండు కోట్ల రూపాయల విలువ ఉంటుంది అది. Toyota Land Cruiser, Range Rover, Audi ఇలా అత్యంత ఖరీదైన కంపెనీ కార్లు ఆయన గ్యారేజ్లో ఉంటాయి. ఇక ఆయన పుట్టినరోజు వివాహ వార్షికోత్సవ సమయంలో కుటుంబ సభ్యులు కూడా అతి ఖరీదైన వాచ్లు, కార్లు బహుమతిగా ఇస్తూ ఉంటారు. ఇక ఆయన సుమారు ఇరవై ఏళ్ల క్రితమే కోకాపేటలో భారీగా స్థలాలు, పొలాలు కొన్నారట. ఇక కోట్ల రూపాయలు ధర ఉన్నాయి ఇప్పుడు. చరణ్కి, చిరుకి సొంతగా మరికొన్ని విల్లాలు, ఇల్లు హైదరాబాద్లో ఉన్నాయంటారు. పలు కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా మెగా ఫ్యామిలీకి ఉన్నాయి. చెన్నైలోని టీ నగర్ మెగాస్టార్ సొంత ఇంటిని ఆ సమయంలో నిర్మించుకున్నారు. ఇలా పలు ఇన్వెస్ట్మెంట్లు చేశారు ఆయన. ఇక ఖరీదైన వాచ్లు కూడా మెగాస్టార్ దగ్గర ఉన్నాయి. సుమారు వాటి విలువే ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు ఉంటుందట. ఇన్సైడ్ టాక్ ప్రకారం చిరంజీవికి పదిహేను వందల కోట్ల రూపాయల వరకు ఆస్తులుంటాయని అంటూ ఉంటారు. అయితే సమాజ సేవ చేయటంలో కూడా ఆయన ముందుంటారు. కోట్ల రూపాయల ఆస్తులున్నా అలాగే పేదలకు ఖర్చు చేస్తూ ఉంటారు. సమాజానికి పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. చిత్రసీమలో అందరి వాడిగా ఉన్నారు. ఎందరికో నెల నెలా పింఛన్లు కూడా పంపిస్తున్నారు. ఎన్నో గుప్త దానాలు చేశారు. కోవిడ్ సమయంలో కోట్ల రూపాయలు సొంత నగదు ఖర్చు చేసి సాయం అందించారు. అభిమానులకి ఏ ప్రమాదం జరిగినా, ఏ కష్టం వచ్చినా ఆయన సంఘాల ద్వారా తెలుసుకుంటారు. నేరుగా వారికి సహాయం చేస్తారు. ఎందరో తమ అభిమానుల పిల్లల పెళ్లిళ్లకు కూడా ఆయన సాయం చేశారు. చిరుని ఈనాటి దానకర్ణుడని చెప్పాలి. ఇక చిరంజీవి ప్రస్తుతం సినిమాలతో వరుస బిజీగా ఉన్నారు. బింబిసారా దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న విశ్వంబర సినిమా విడుదలకి సిద్ధమవుతోంది. ఆ తర్వాత దసరా సినిమా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో మరో సినిమాలో నటించనున్నారు మెగాస్టార్ చిరంజీవి. వచ్చే మూడు సంవత్సరాల వరకు పలు సినిమాలతో ఆయన బిజీగా ఉండనున్నారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, మరిన్ని మంచి సినిమాలు తీసి మనల్ని అలరించాలని కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే చిరంజీవి నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ ఫేవరెట్ సినిమా ఏదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.